అధిక దిగుబడుల కోసం మితిమీరిన రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం వల్ల భూమిలో సేంద్రియ కర్బనం తగ్గిపోయి చౌడు శాతం పెరిగిపోతోంది. పంటల సాగుకు పనికి రాకుండా పోతోంది. ఎంత పెట్టుబడి పెట్టినా దిగుబడి రాక రైతులు నష్టపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జీలుక, జనుము, పిల్లి పెసర, పచ్చిరొట్ట పంటల్ని పెంచి నేలలో కలియదున్నడం ద్వారా భూసారం పెంచుకోవచ్చు. పశువుల ఎరువు లభ్యత తక్కువగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో పచ్చిరొట్ట పైర్ల సాగు రైతుకు సులభమైన మార్గమంటున్నారు శాస్త్రవేత్తలు.
వ్యవసాయంలో రైతులు పూర్తిగా రసాయనిక ఎరువులపైనే ఆధారపడటం వల్ల సాగులో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. సేంద్రియ ఎరువులు వాడకపోవటం వల్ల భూసారం తగ్గి దిగుబడులు గణనీయంగా పడిపోతున్నాయి. పెట్టుబడి భారం పెరుగుతోంది. ఈ సమస్యలను అధిగమించడానికి ప్రత్యామ్నాయంగా పచ్చిరొట్ట ఎరువులను రుతుపవనాల ఆరంభంలో వేసుకోవాలి. అవకాశాన్ని బట్టి ఈ పైర్లను వేసుకుంటే భూసారాన్ని పెంచుకునే వీలుంది. అంతేకాకుండా వర్షాకాలంలో భూమి కోతకు గురికాకుండా అరికట్టవచ్చు. భూమిలో తేమ, పోషకాల శాతాన్ని పెంచుకోవచ్చని సూచిస్తున్నారు జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
అయితే రైతులు అధిక దిగుబడులు సాధించాలనే తపనతో విపరీతమైన రసాయన ఎరువులను, చీడపీడలను తట్టుకోవడానికి పురుగు మందులను వాడడం వల్ల నేల సారం దెబ్బతింటుంది. దాంతోపాటు వాతావరణ కాలుష్యం కూడా జరుగుతుంది. అయితే ఈ క్రమంలో మనము నేల సారాన్ని కాపాడుతూ, నేల యొక్క భూ భౌతిక రసాయన లక్షణాలను కాపాడుతూ పంట దిగుబడులు పెంపొందించుకోవాలంటే పచ్చిరొట్ట ఎరువులను ఖచ్చితంగా సాగు చేయాల్సిన అవసరం ఉంది. నేల లోపల మనము ఈ పచ్చిరొట్ట ఎరువులు సాగి సాగు చేసినప్పుడు అవి ఈజీగా మనకు తేలికగా చిలికిపోయి మనకు నేలకు బలాన్ని చేకూర్చే ఎరువుల పంటలనే పచ్చిరొట్ట ఎరువులు అంటారు. పచ్చిరొట్ట ఎరువుల్లో కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు జనుము కానివ్వండి, జీలుగా కానివ్వండి, ఉలవలు కానివ్వండి, పిల్లి పెసర కానివ్వండి, అదేవిధంగా పెసర పంటను కూడా మనం పచ్చిరొట్ట ఎరువులుగా సాగు చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనకు అన్ని రకాల నేలలకు, చౌడు భూములకు కూడా అనుకూలంగా ఉండి నేలలో కొంచెము మనకు సత్వను చేకూర్చేది ఎక్కువగా అంటే జీలుగా పంట. ఈ జీలుగా పంట కనుక చూసుకున్నట్లయితే సాధారణంగా మనకు ఎకరానికి ఒక పది నుండి పన్నెండు కిలోల విత్తనం సరిపోతుంది. మనం విత్తనం విత్తుకున్న తర్వాత పూత దశలో కనుక కలియదున్నుకున్నట్లయితే సాధారణంగా ఒక ఎకరానికి తొమ్మిది నుండి పది టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది. దానితో పాటు జనుము పంటను కూడా మనము పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. జనుము పంటను కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి పది నుండి పదిహేను కిలోల విత్తనం సరిపోతుంది. ఈ విత్తనాన్ని కనుక మనం చల్లుకొని మళ్ళీ పూత దశలో కలియదున్నుకున్నట్లయితే మనకు ఒక సాధారణంగా ఎకరానికి ఐదు నుంచి ఆరు టన్నుల పచ్చిరొట్ట ఎరువు లభిస్తుంది. ఈ జనుములో కనుక చూసుకున్నట్లయితే ఒక టన్ను జనుము పచ్చిరొట్ట ఎరువులో నాలుగు నుంచి ఐదు కిలోల నత్రజని ఎరువు అనేది ఉంటుంది. అయితే ఈ జీలుగా జనుములతో పాటు మనము పిల్లి పెసర, ఉలవ పంటలను కూడా, వెంపలి పంటలను వెంపలి వంటి పంటలను కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులుగా వాడుకోవచ్చు.
వీటితో పాటు పెసర పంటను కూడా పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. పెసర పంటను కనుక చూసుకున్నట్లయితే పెసరలో మనకు యాదాద్రి అని చెప్పేసి వరంగల్ వారితే విడుదల చేయబడిన డబుల్ జీజీ ఫార్టీ టూ అనే రకం కూడా పంటకాలం యాభై ఎనిమిది నుండి అరవై రోజులుండి దీన్ని కనుక మనం సాగు చేసుకున్నట్లయితే ఇప్పుడు జూన్ తొల జూన్ మొదట్లో తొలకరి వర్షాలు పడిన తర్వాత సాగు చేసుకున్నట్లయితే మనము వీలైతే పెసరను తీసుకోవచ్చు, లేదంటే మనం పచ్చిరొట్ట ఎరువుగా కూడా కలియదున్నుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ పచ్చిరొట్ట పరు పచ్చిరొట్ట ఎరువులు ఏవి సాగు చేసినా కానీ మనకు పూత దశలో కనుక కలియదున్నుకోవడం వల్ల మన నేలలో నత్రజని స్థిరీకరి స్థిరీకరించబడుతుంది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా నాట్లు వేసుకునే ఒక రెండు నుంచి మూడు వారాల ముందు, పదిహేను రోజుల ముందుగా, కనీసం పదిహేను రోజుల ముందుగా కూడా మనము రోటవేటర్తో కానీ ఈ లేదంటే కల్టివేటర్తో కానీ మనము ఈ పచ్చిరొట్ట ఎరువులను కలియదున్నుకున్నట్లయితే ఆ దానిలో ఉండే నత్రజని అనేది నేలలో స్థిరీకరించబడి మన భూమికి సత్వ చేకూర్చడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు మనకు ఇప్పుడు మనకు వ్యవసాయ శాఖ వారు కూడా జీలుగా విత్తనాలను ఆ సబ్సిడీలో అందజేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా నేల భూ భౌతిక సారాన్ని కాపాడుకోవడానికి, నేల సత్వాన్ని పెంచుకోవడానికి ఈ పచ్చిరొట్ట ఎరువులను సాగు చేసుకోవాల్సి చేసుకోవాల్సిన అవసరం ఉంది.